Audio Jungle. Audio Jungle.
నాకు కొంచెం వెనక్కి జరుగు.
ఇంకా పోవాలా, ఇంకా పోవాలా.
వద్దులే, వాళ్ళు తీసుకొని
అందరూ వచ్చారు కాదు.
పక్కన పక్కన. నా ప్రహ్లాదన్నా, ప్రహ్లాదన్నా, నా ప్రహ్లాద్ నాలుగు మాటలు మాట్లాడినా.
ఉన్నాడా ఉన్నాడా పోనీ.
కొంచెం కొంచెం
అది తీసిన అప్పుడే.
నా కొంచెం సైడ్ రా, సైడ్ రా.
ఏడ గంగాటపల్లె గంగవరం వాళ్ళు ఉండారేప్ప? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా గత పద్నాలుగు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నడిపించినటువంటి ఆర్ మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, అదేవిధంగా పంచాయతీ గ్రామ స్థాయి నాయకులు అందరి తరఫున కూడా ఈరోజు మనం కృతజ్ఞతలు తెలియజేయాలి.
కొంచెం కెమెరా కిందకి పెట్టు.
ఎందుకంటే పార్టీని ఇన్ని సంవత్సరాలు నడిపించడం అంటే దాంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మంచి వాళ్ళు ఉంటారు, చెడు వాళ్ళు ఉంటారు. అందరినీ కూడా కలుపుగోలుగా ఈరోజు ఇన్ని రోజులు పార్టీని నడిపించినందుకు ఆయన సేవలు ఎప్పటికీ మనమందరూ కూడా గుర్తించుకోవాలి. కాబట్టి ఈరోజు పార్టీ అధిష్టానం మరి మండల అధ్యక్షుల్ని మార్చాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా మారుస్తూ అందులో భాగంగా గంగవరం మండలంలో మరి భాస్కర్ రెడ్డి అన్న గారిని నూతన మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు ఆయనకు కూడా మండల వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అందరి తరఫున, కుటుంబ సభ్యుల అందరి తరఫున కూడా కృతజ్ఞతలు.
కొంచెం
ఆయనకు మన అందరి సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది. మరి మోహన్ రెడ్డికి ఏ విధంగా మండలంలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ సపోర్ట్ చేశారో అదే సపోర్టు, అదే సహకారము భాస్కర్ రెడ్డి గారికి కూడా మనమందరూ కూడా సపోర్ట్ చేసి మరి రానున్న ఎలక్షన్లో, రానున్న రోజుల్లో పార్టీని, పార్టీ కేడర్ని కాపాడుకోవడానికి, అదేవిధంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయనకి ఆయన మనతో కలిసిమెలిసి రావాలి. మనమందరూ కూడా కలిసిమెలిసి ఈ కూటమి ప్రభుత్వం నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా మనమందరూ కూడా ప్రజల పక్షాన పోరాడి రానున్న ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత భారీ మెజారిటీతో one seventy five one seventy five గెలిపించుకోవడానికి మరి ఆయన సారథ్యంలో మనమందరూ కూడా కష్టపడి పనిచేయాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు నూతన అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి గారికి సన్మానం ఉంటుంది. అదేవిధంగా మోహన్ రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడాలని కోరుకుంటాను.
గంగవరం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులకు అందరికీ నా వందనాలు. పద్నాలుగు సంవత్సరాల నుంచి నన్ను కన్వీనర్గా మీరు ఆదరించినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు ఆరోగ్యరీత్యా నాకు మామూలుగా యాక్సిడెంట్ అయ్యి నాకు కొంచెం ఇబ్బందులుగా ఉంటే నేను పార్టీలో యాక్టివ్గా పారాడలేను. నా నుంచి ఆరోగ్యరీత్యా కుదరదు అని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి, ఎక్స్ఎమ్మెల్యే గారికి, ప్లస్ మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి విన్నపించినప్పుడు పార్టీ తరఫున మన భాస్కర్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి పార్టీ ప్రెసిడెంట్గా ఆయన్ని ఎన్నిక చేసినారు. మీరు అందరూ కూడా మాకు ఎట్లా సహకరించినారో అతను కూడా అదే ప్రకారం సహకరించి పార్టీని మళ్ళంతా బలోపేతం చేయాలని మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జగన్.
సభ్యులందరికీ ప్రథమంగా నా నమస్కారాలు. మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీర్వాదంతో మన ఎక్స్ ఎమ్మెల్యే వెంకయ్య గౌడన్న గారి ఆదేశాల మేరకు గతంలో మన గంగవరం మండలంలో ఉన్నటువంటి మండల్ టీము మరియు కార్యకర్తలు, టోటల్ గంగవరం మండలంలో ఉన్న అందరూ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు నన్ను ఏకగ్రీవంగా ఈ పదవిని ఇచ్చినందుకు అందరికీ శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా.
అదేవిధంగా మన కుటుంబ సభ్యులకి నా నుండి అయినంత సహకారాన్ని మీకు ఎప్పుడు అందిస్తా. అట్లే మన కాన్స్టిట్యూషన్లో ప్రతి మండలానికి ఒక్కొక్క కన్వీనర్ని ఎన్నుకోవడం జరిగింది. కానీ మన గంగవరం మండలంలో వైఎస్ఆర్సిపి జెండా పట్టుకున్న ప్రతి ఒక్కరూ కన్వీనర్లుగా మేము భావిస్తామని, నేను ఒక్కడు కన్వీనర్ కాదు, కార్యకర్తలకి నేను వెనుకుంటా, ముందరు నేను ఉండను, వాళ్ళందరికంటే నేను వెనుకే ఉంటా, అందరూ నాకంటే ముందు ఉండాలని నేను కోరుకుంటా ఉండా.
ఒకరు అయిపోతే ఒకరు వస్తా నెక్స్ట్ వన్ బై వన్. నా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకుంటా అంటే ఫోటో అందరూ అట్లే వన్ బై వన్ కాదన్నా,
నువ్వు సైడ్ రన్నా నువ్వు. మేము ఏమన్నది పంచాయతీ కదా, మేము ఏం ఎవరు మీ ముడ్లు తీసుకున్నారు మేము?
వన్ బై వన్ పంచాయతీ పంచాయతీ రండా. మీరు పక్క కూడా సైడ్ సైడ్ అట్లే పట్టుకో చూడండి సైడ్.
ఎలా అడ్డం వస్తావా? పక్కన నిల్చుకోమే. ఆడే మనిషి.
ఆ పక్క వెనకాల రమ్మను, ముందర రమ్మను, ఇటు రమ్మను, ఓ వెనకాల వాళ్ళు ఇటు ముందర రమ్మను, ప్లేస్ ఉంది. గుణ ఆ మాట నిలుచుకోమను గుణ, ఆ పక్కన వాళ్ళంతా. ఎంత ఎదురెండా లేక ఎక్కువ పోతే ఎదురెండా మాట పడుతుందిలే.
ఎదురెండ
ఓ రమేష్ అన్న వచ్చేయన్నా. ఓ శ్రీరమణ రానా ఇట్లా వాళ్ళు కొంచెం ముందుకు రాయన్నా. ఓ వేయండి ఆరు వేయండి. కండువాలు లేవండి లోపల ఆఫీసులో.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
ఇట్లా అంటే కదా మీరు ఎవరన్నా అట్లా అనండి అందరూ పెద్దోళ్ళు. ఎంత ఎదురెండా లేక ఎక్కువ పోతే ఎదురెండా మాట పడుతుందిలే.
ఎదురెండ.
ఓ రమేష్ అన్న వచ్చేయన్నా. ఓ శ్రీరామన్న రానా ఇట్లా వాళ్ళు కొంచెం ముందుకు ఓ వేయండి ఆరు వేయండి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
ఇట్లా అంటే కదా మీరు ఎవరన్నా అట్లా అనండి అందరూ పెద్దోళ్ళు.
మనము మనము
పక్కన పక్కన.